Hi everyone, welcome to sukkuwithladdu channel. కార్తీక పురాణంలో ఇవాళ మనం ఇరవై రెండో అధ్యాయాన్ని అయితే కనుక చదువుకోబోతున్నాం. కార్తీక పురాణం వినినను చదివినను మనకు సకల శుభములు అయితే కనుక జరుగుతాయి. ఇవాళ ఇరవై రెండో అధ్యాయం పురంజయుడు కార్తీక పౌర్ణమి వ్రతం చేయుట. మరలా అత్రి మహాముని అగస్త్యునికి ఇట్లా చెప్పసాగెను. పురంజయుడు వశిష్ఠుల వారు చెప్పిన ప్రకారము కార్తీక పౌర్ణమి రోజున శుచి అయిన దేవ శుచి అయి దేవాలయంకి వెళ్ళి శ్రీమన్నారాయణ్ణి షోడశోపచారములతో పూజించి శ్రీహరి గానం చేసి సాష్టాంగ నమస్కారం చేసి సూర్యోదయం కాగానే నదికి పోయి స్నానమాచరించి తన గృహమునకు వెళ్ళెను. అట్టి సమయమున విష్ణు భక్తుడకు ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడ నిండా తులసిమాలలు ధరించి పురంజయుని సమీపించి, రాజా, విచారింప విచారింపకుము, నీవు వెంటనే చల్లా చెదురై ఉన్న నీ సైన్యంను కూడా తీసుకొని యుద్ధ సన్నుడు సన్నద్ధుడువై నీ శత్రురాజులతో పోరు సల్పము, నీ రాజ్యం నీకు దక్కును అని దీవించి అదృశ్యుడాయను. ఇతడెవరో మహానుభావుని వలె ఉన్నాడని ఆ వృద్ధుని మాటలు నమ్మి యుద్ధ సన్నద్ధుడై శత్రురాజులతో ఘోరముగా పోరాడెను. దెబ్బతిని క్రోధంతో ఉన్న పురంజయుని సైన్యము దాటికి శత్రురాజుల సైన్యములు నిలవలేకపోయినవి. అదియుగాక శ్రీమన్నారాయణుడు పురంజయుని విజయానికి అన్ని విధములా సహాయపడెను. అంతను శ్రీమన్నారాయణ మహిమయే కదా. ఇక్కడ ఒకటి చెప్పాలి అని అనుకుంటున్నాను. ఆ సూర్యోదయం కాగానే నదికి పోయి స్నానం ఆచరించి తన గృహమునకు కరిగెను. ఇక్కడ చదవడం వచ్చిన వాళ్ళకేంటి, తన గృహమునకు వెళ్ళాను అని చెప్పైతే కనుక వస్తది. అలాగా మనం చదివేదానికి మనం అర్థం చేసుకునే దానికైతే కనుక ఖచ్చితంగా డిఫరెన్స్ అయితే ఉంటది అనమాట. ఆ యుద్ధంలో కాంబోజ కాంబోజాది భూపాలురు ఓడిపోయి పురంజయ రక్షింపుము రక్షింపుమని కేకలు వేయుచు పారిపోయిరి. పురంజయుడు విజయం పొంది తన రాజ్యంను తిరిగి సంపాదించెను. శ్రీమన్నారాయణ కటాక్షమునకు పాత్రులైన వారికి శత్రుభయము కలుగుతుందా? విషయం విషయం త్రాగినను అమృతమే యగును. ప్రహ్లాదునకు తండ్రి విషయాన్ని ఇవ్వగా శ్రీహరి అని ప్రార్థించి త్రాగగా అమృతమైంది కదా. శ్రీహరి కటాక్షం వల్ల సూర్యచంద్రులు ఉన్నంత వరకు ధ్రువుడు చిరంజీవియే కదా. హరినామస్మరణ చేసిన వారికి శత్రువు మిత్రుడగును, అధర్మము ధర్మముగా మారును, దైవానుగ్రహం లేని వారికి ధర్మమే అధర్మమగును. త్రాడు పామై ఖర్చుచు ఖర్చును. కార్తీక మాసమంతయు నదీ స్నానమోచరించి దేవాలయంలో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసినచో సర్వ విపత్తులు పటాపంచులగును, అన్ని సౌఖ్యములు సమకూరును. విష్ణు భక్తి కలిగి శ్రద్ధతో ఆ వ్రతం ఆచరించు వారికి ఏ జాతి వారికైనను పుణ్యము పుణ్యము సమానమే. బ్రా బ్రాహ్మణ జన్మ ఎత్తి సకల శాస్త్రములు చదువు కూడా విష్ణు భక్తి శూన్యమైనచో శూద్ర కులముతో సమానమగును. వేదాధ్యయనమునరించి దైవభక్తి కలవాడై కార్తీక వ్ర వ్రతానుసారము కార్తీక వ్రతానుష్ఠాన తత్పరుడై వైష్ణవోత్తముని హృదయ పద్మము హృదయ పద్మమున భగవంతుడుండును. సంసార సాగరం ఉత్తరించుటకు దేవభక్ దైవభక్తియే సాధనము. జాతి భేదముతో నిమిత్తము లేదు. విష్ణుభక్తి ప్రభావం వర్ణనాతీతము. వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహర్షులు మరెందరో రాజాది రాజులు కూడా విష్ణు భక్తిచే ముక్తి నొందిరి. శ్రీహరి భక్తవత్సలుడు సదా పుణ్యాత్ములను కంటికి రెప్పవలే కాపాడుచుండెను. ఎవరికైనాను శక్తి లేని ఎడల వారు తమ ద్రవ్యమును వెచ్చించి అయినను మరి మరి ఒకరి చేత దాన ధర్మం వ్రతములు చేయించవచ్చును. శ్రీహరి భక్తులు అన్యోన్య సంబ సంబంధీకులు. అందువలన లోకపోషకుడు భక్తరక్షకుడైన ఆదినారాయణుడి తమ భక్తులకు సదా సంపదలు నొసంగి కాపాడుచుండెను. శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి, వెయ్యి సూర్య భగవానులు తేజస్సు కలవాడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నిరాజాక్షుడు. పదునాలుగు లోకములు లోకములు తను కుక్షి అందు కుక్షి అందు కుక్షి అందుంచుకొని కాపాడుచున్న ఆది నారాయణుడు. అటువంటి శ్రీ మహావిష్ణువుకు అతి ప్రీతికరమైన కార్తీక మాస వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు చేయుదురో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై వెలుగుయుడు. ఆ ఇల్లు సిరి సంపదలతో కలకల్లాడును. కార్తీక మాసంలో శుచి అయిన పురాణ పఠనం చేసినచో పితృదేవతలు సంతసించెదరు, వారి వంశమంతియు తరించును. ఇది ముమ్మాటికి నిజము. ద్వావింశాధ్యాయము ద్వావింశాధ్యాయము ఇరవై రెండవ రోజు పారాయణం సమాప్తము. కాబట్టి శ్రీ మహావిష్ణువును మనం, ఆయనకి అనేక పేర్లు ఉంటాయి కదా, శ్రీహరిని మనసారా స్మరించుకోండి. ఆయన మనం తాగిన విషమైనను అమృతాన్ని చేసే అంత శక్తి ఆయనకైతే గనక ఉందని చెప్పి చెప్తున్నారనమాట. ఓం నమ శివాయ. ఇరవై రెండవ రోజు అధ్యాయం సమాప్తం.